శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు మనకు ఉండే బాధలలో మానసిక సమస్య అనేది ఒకటి. మానసికంగా అంటే ఆర్థిక లోటు వల్ల మానసిక సమస్యలు ఉండవచ్చును, లేదా ఏదైనా కుటుంబ సమస్యల వల్ల మానసిక సమస్య ఉండవచ్చును, లేదా చిన్నప్పటి నుండే ఆ పిల్లవాడి ఎదుగుదల వల్ల ఆయన మానసిక సమస్య ఉండవచ్చును, కొన్ని పనులు చాకచక్యంగా చేయలేకపోవచ్చును, సోమరిగా ఉండవచ్చును, రకరకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వీటికి మాత్రం మందులు లేవు. మానసిక సమస్యకు మనకు సరైన మార్గం అనేది తెలిస్తేనే కానీ వెళ్తాం. కానీ మెడిసిన్ వాడడం వల్ల మన అప్పులు పోవు. దాంతోపాటు భయాలు, చిన్నదానికి భయపడతారు. మనం ఈ పని చేయగలమా అని అనుమానపడుతూ ఉంటారు. నాకేమన్నా అవుతుందా అని భయపడుతుంటారు. నిద్రలో భయపడుతూ ఉంటారు. రకరకాల బాధలతో మానసికంగా బాధపడుతూ ఏదో జరుగుతుందని ఊహించుకొని భయపడుతూ ఉంటారు. ఇది చాలా చాలా ఒక ఇబ్బందికరమైన విషయం. సరే, వైద్యుని సంప్రదించిన తర్వాత మనం ఆ సమస్య తీరకపోతే దానికి కారణం ఏమిటని తెలుసుకుంటే మనం జాగ్రత్తగా ఉండి దాన్ని సరిచేసుకోవచ్చు. పూర్వకాలం నుంచి మనకు వేదశాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కొన్ని భయాలకు, కొన్ని ప్రశాంతతకు వాటికి సరి అయిన మంత్రాలు ఉన్నాయి, సరి అయిన పద్ధతులు ఉన్నాయి. వాటిని అనుసరించుకుంటూ పోయేది ఉంటే మాత్రం మనకు ఖచ్చితంగా అవుతుంది. మరి ఈ వీటికి కారణాలు ఏమిటి, దీన్ని ఎందువల్ల జరుగుతుంది అని జ్యోతిష శాస్త్రం విశ్లేషించింది. అది ఎలా విశ్లేషించింది, ఆ స్థితిని ఎలా మనం బయటపడాలి, ఎలాంటి జాతకులకు ఈ భయాలు ఉంటాయి, అపోహలు ఉంటాయి, భయభ్రాంతులకు గురవుతారు, అన్ని పీడకలలు ఎలా వస్తాయి, దుష్టశక్తుల బారి నుంచి ఎలా పడతారు అనే అంశం గురించి జ్యోతిష్యం స్పష్టంగా చెప్పింది. ఒకటి, కొన్ని కారణాల వల్ల జ్యోతిష్యానికి సంబంధం లేకున్నా కానీ మనము నిత్య జీవితంలో కొన్ని పనులు చేసుకుంటూ పోతే అపశృతులు దొల్లుతూ ఉంటాయి. వాటికి కారణాలు ఏమిటనంటే, ఒక విధంగా మనం బజార్లో నడుస్తూ వెళ్తున్నప్పుడు ఆ బజార్లో వీధులలో కొన్ని సమస్యల కారణంగా అవి ఇవి తొక్కడం మూలంగా కొంత ప్రశాంతత ఏర్పడుతూ ఉండదు. కొన్నిటికి మనకు నరదృష్టి వల్ల కూడా ప్రశాంతత ఉండదు. ఇంటిపైన కానీ మనం ఏమీ లేకున్నా కానీ మన మీద ఏడుపు వల్ల, ఆ నరదృష్టి వల్ల కూడా మానసిక ప్రశాంతత అనేది లోపించి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అంతేందుకంటే పసిపిల్లవాడే దిష్టి తాకిందని చెప్పేసి మన తల్లి దిష్టి తీసేస్తుంది, తర్వాత బాగా ఉంటారు. ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ జాతకంలో మాత్రం శాశ్వతంగా కొన్ని ఉంటాయి. అవి చాలా రోజుల నుంచి వేధిస్తూ ఉంటాయి, భయాలు ఉంటాయి. అవి ఏ విధంగా ఉంటాయో చెప్తాను. మనకు ఉండబడే 9 రాసులలో 9 లగ్నాలు ఉంటాయి. ఆ 9 లగ్నాలలో ముఖ్యంగా ఇలాంటి సమస్యలకు, మానసిక సమస్యలకు 5వ ఇల్లు చాలా ప్రధానమైంది. 5వ ఇల్లు ఏమంటారంటే ఇంటెలిజెన్స్ స్థానము. అంటే మన యొక్క చాకచక్యము, మన మనస్సు, వాటికి సంబంధించిన విషయాలన్నీ తెలియజేస్తూ ఉంటుంది. అది దాంట్లోనే దుష్టగ్రహాల ప్రభావం ఎవరైనా చేతబడి లాంటివి చేశారా లేదా ఏదైనా మనం నరదృష్టి తాకిందా అనే అంశం కూడా ఐదో ఇంట్లో తెలుస్తుంది. ఐదో ఇంట్లో కనుక అది మంచి స్థానం, అది కోణస్థానం. కానీ ఆ కోణస్థానం అయినప్పటికీ కూడా అందులో ఐదో ఇంట్లో రాహు ఉండేది ఉండి దానికి ఏదైనా చెడు దృష్టి కనుక గ్రహం కనుక ఉండేది ఉంటే అది ఫలించదు. ఐదో ఇల్లు కోణస్థానం అయినా కానీ దాంట్లో రాహువు కానీ శని కానీ కేతువు కానీ లేదా ఏదైనా దుష్టగ్రహం అందులో ఉండేది ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు ప్రభావం ఉంటుంది. ఈ ఐదో ఇల్లును <clears throat> కేతువు కనుక చూసేదనుకోండి, ఏదైనా మంత్రబాధలతో బాధపడుతూ ఉంటారు, ఎవరైనా వీరి మీద ప్రయోగం చేస్తే బాధపడుతూ ఉంటారు, నిరంతరం వారు దుఃఖపడుతూ ఉంటారు, అన్నీ ఉండి కూడా ఏమీ లేని వారు లెక్క బాధపడుతూ ఉంటారు. అదే కనుక <clears throat> ఐదవ ఇంటిని రాహు కనుక చూసేది ఉంటే, ఏడవ దృష్టితో కనుక ఐదవ ఇంటి రాహును కనుక చూసేది ఉంటే మానసికమైన వ్యాధులు వస్తాయి. ప్రతిదానికి భయపడతారు, నీళ్ళని చూసి భయపడతారు, అగ్నిని చూసి భయపడతారు, లాస్ట్ చిన్న బల్లిని చూసి కూడా భయపడతారు. ఆ భయాలు ఎప్పటికీ ఉంటాయి. అది జ్యోతిష్యం ఖచ్చితంగా తెలియజేస్తుంది. అందులో ఇంకొకటి, ఈ ఐదవ ఇంటిని శని కనుక చూశాడనుకోండి, దానికి ఒక విధమైన కీళ్ళ జబ్బుతో బాధపడుతూ మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవన్నిటికీ కారణాలు జ్యోతిష శాస్త్రం స్పష్టంగా చెప్తుంది. ఇకపోతే మనం దాన్ని సరి చేసుకోవాలనుకుంటే ముందు రకరకాల పద్ధతుల ద్వారా సరి చేసుకోవచ్చును. ఏ గ్రహమైతే మనకు సరిపోదో ఆ గ్రహ యంత్ర ఆరాధన చేయడం వల్ల మీరు మంచి లాభాలు పొందుతారు, బ్రహ్మాండంగా ఉంటారు. ఇంకొకటి, ముఖ్యంగా మానసికంగా చిన్న స్థాయిలో ఉండి సరిగా జ్ఞాపక శక్తి లేక ఇబ్బంది పడుతూ ఉంటే దానికి చంద్రుడు కారణమవుతాడు. అష్టమ చంద్రుడు ఉన్నా కానీ చంద్రుడు నీచస్థానం పొందినా కానీ, చంద్రుడు ఖచ్చితంగా ఏదైనా శత్రుక్షేత్రంలో ఉంటే కానీ వాళ్ళ మానసిక స్థితి ఉండదు, వారికి జ్ఞాపక శక్తి ఉండదు. ఎంత చదివినా వారికి సరిగా చదువు రాదు, లేదా చాకచక్యంగా మాట్లాడలేరు, వారు ఏదో ఒకటి వాగుతూ ఉంటారు ఎప్పటికీ, లేదా సైలెంట్గా ఉంటారు, లేదా మూగవాళ్ళుగా ఉంటారు. ఈ చంద్రుని కారణంగా <clears throat> చూసుకుంటే చంద్రుని యొక్క స్థితిని బట్టి మానసిక స్థితిని మనం చెప్పవచ్చును. చంద్రుడు క్షీరచంద్రుడై పుట్టినప్పుడు, వారు కనుక పుట్టే సమయంలో క్షీరచంద్రుడైనప్పుడు అమావాస్యకు పౌర్ణానికి తేడాల వల్ల మానసిక స్థితులు బాగా కింద మీద అవుతుంటాయి. దాన్ని కూడా చంద్రుని యొక్క ఆరాధన చేసి దానికి సంబంధించిన రత్నాన్ని చంద్రునికి మూన్ స్టోన్ కానీ ముత్యం కానీ మంచి క్యారెట్లో మంచి వాల్యూగా కనుక చేసి దాన్ని జపదపాదులు చేసి కనుక ఆ లాకెట్ని ధరిస్తే దాదాపు ఆ సమస్యకు పరిష్కారం పోతుంది. కొన్ని సమస్యలకు <clears throat> రాహు దోషం వల్ల ఉండేది ఉంటే దాన్ని గోమేధికాన్ని ఒక మంచి పద్ధతిలో కనుక మనం చేసి జపతపాదులు ఆచరించి ఆ లాకెట్ను కనుక మెడలో వేసుకుంటే ఆ సమస్య వెళ్ళిపోతుంది. ఇక దుష్ట శక్తుల బారిలో పడ్డామని కానీ, ఏదైనా దారిలో తొక్కామని కానీ, ఏదైనా మనకు ఎవరైనా చేశారని కానీ మనకు అనుమానం ఉన్నప్పుడు దానికి వనదుర్గ యంత్రం అనేది ఒకటి ఉంటుంది. ఆ వనదుర్గా యంత్రాన్ని మీరు ఆరాధించి ఇంట్లో పెట్టుకుంటే కానీ, లేదా ఒకటి మెడలో లాకెట్ ఉంటుంది వనదుర్గది, ఆ వనదుర్గ లాకెట్ కానీ మెడలో వేసుకుంటే భయాలన్నీ పోతాయి. చాలామందికి నాకు చేసిన ప్రశ్నలలో ఏమడుగుతున్నారంటే, ఒక రియల్ ఎస్టేటర్ అడుగుతున్నాడు, అతను ప్రారంభంలో బ్రహ్మాండంగా సంపాదించారట, ఈ మధ్య కాలంలో ఏ బిల్డింగ్ పట్టినా కానీ అవుతుందా లేదా అవుతుందా లేదా అని అనుమానం అవుతుంది. వందల బిల్డింగ్లు కట్టాను కానీ గత 2 సంవత్సరాల నుంచి నాకు ఈ అనుమానం ఏమిటి గురుగారు, భయం అవుతుంది, ఇది అమ్ముడవుతుందా, లాభం వస్తుందా రాదా అని బాగా భయభ్రాంతులకు గురవుతుందని చెప్పాడు ఆయన. ఆయనకు నేను సూచించాను, నా సూచన ప్రకారంగా ఆయన ఖచ్చితంగా ఇది చెయ్యండి అని చెప్పాను, చేశాను, ఆయన హ్యాపీగా ఉన్నాడని చెప్పాడు. చాలామందికి ఈ భయాలను పోగొట్టేందుకు మన వేదశాస్త్రంలో చాలా విషయాలు ఉన్నాయి, చాలా రెమెడీస్ ఉన్నాయి. ఆ రెమెడీస్ ద్వారా మనం లబ్ధి చేకూరవచ్చును. దీనికి వైద్యం ద్వారా సరిగా కాదని నా విశ్వాసం. అన్నిటికీ కూడా ఆ దేవుడే, ఆ దుష్ట శక్తులను పారదోలడానికి ఆ సర్వేశ్వరుడే రకరకాల పరిష్కార మార్గాలు ఉన్నాయి. వాటిని మనకు అనుసరించేది ఉంటే మనం అద్భుతంగా రాణిస్తాం. రెమెడీసు మనం చేసుకుంటూ వెళ్ళేది ఉంటే అద్భుతంగా అవుతుంది. ఇకపోతే ఈరోజు చాలామంది అడిగిన ప్రశ్న, వివాహ సమస్యలు ఎలా ఉన్నాయి గురుగారు, దీన్ని ఎలా పరిష్కరించాలని అడిగారు. దానికి నేను వచ్చే వీడియోలో చెప్తాను. మీకు ఏదైనా మానసిక సమస్యలు కానీ, ఈ దుష్టశక్తుల ప్రభావం కానీ, నరదృష్టి కానీ ఉన్నదని మీరు అనుకుంటే అపాయింట్మెంట్ తీసుకొని నన్ను సంప్రదించండి. నా వంతు సహాయంగా మీకు చేస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.